Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్లో భాగంగా మనము మోడర్న్ హిస్టరీకి సంబంధించినటువంటి ఇండియన్ ఒక నేషనల్ కాంగ్రెస్ అంటే మనకు అఖిల భారత కాంగ్రెస్ సమావేశాల మీద మనము అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో ఇక్కడ మనము సో ప్రశ్నల గురించి చర్చించుకుందాం. సో అందులో భాగంగా మనకు గమనించినట్లయితే ఇక్కడ సో మొదటి ప్రశ్న ఏంటంటే అఖిల భారత కాంగ్రెస్ స్థాపన జరిగిన సంవత్సరం అడుగుతున్నాడండి. సో ఇక్కడ మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే మనకు అఖిల భారత కాంగ్రెస్ స్థాపన జరిగిన సంవత్సరం వచ్చేసరికి మనకు పద్దెనిమిది వందల ఎనభై ఐదు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో అఖిల భారత కాంగ్రెస్ను స్థాపించింది ఎవరు? సో ఎవరు స్థాపించారు మనకు ఏఓ హ్యూమ్గా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకు సో అఖిల భారత కాంగ్రెస్ను మైక్రోస్కోపిక్ మైనారిటీ అని పేర్కొన్న గవర్నర్ జనరల్ ఎవరు అంటే మనకు లార్డ్ డఫ్రిన్. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను స్థాపించినప్పుడు అప్పుడున్నటువంటి సో గవర్నర్ జనరల్ ఎవరై అంటే మనకు లార్డ్ డఫ్రిన్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ లార్డ్ డఫ్రిన్ ఏమన్నాడంటే అఖిల భారత కాంగ్రెస్ని ఏమన్నారు? మైక్రోస్కోపిక్ మైనారిటీ అని అభివర్ణించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశము బాంబేలోనే గోకుల్ తేజ్పాల్ సంస్కృత పాఠశాలలో ఎవరి అధ్యక్షతన జరిగింది? చాలా చాలా అంటే ఇక్కడ మొట్టమొదటి ఐఎన్సీ సమావేశము ఎవరి అధ్యక్షతన జరిగిందని అడుగుతున్నాడు. ఎవరి అధ్యక్షత అంటే మనకు సో డబ్ల్యూసి బెనర్జీని గుర్తుపెట్టుకోవాలి. డబ్ల్యూసి బెనర్జీ ఆధ్వర్యంలో సో మొట్టమొదటి ఐఎన్సీ సమావేశం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో ఎంతమంది పాల్గొన్నారండి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎంతమంది పాల్గొన్నారంటే డెబ్బై రెండు మంది పాల్గొన్నట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు డెబ్బై రెండు అనే ఫిగరు మనకు ఎగ్జామినేషన్ పాయింట్లో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో కూడా దీని గురించి మరింతగా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎంతమంది పాల్గొన్నారని ఇక్కడ డెబ్బై రెండు మంది అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే అఖిల భారత కాంగ్రెస్కు మొదటి పార్సీ అధ్యక్షుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు అఖిల భారత సమావేశానికి మొట్టమొదటి పార్సీ అధ్యక్షుడు అంటే మనకు దాదాబాయి నౌరోజీ అని గుర్తుపెట్టుకోవాలి. ఇతన్ని మనం ఏమంటాము? భారతదేశ కురువృద్ధుడని ఇతనికి బిరుదు ఉన్నట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహించిన రెండవ అఖిల భారత సమావేశం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎక్కడ జరిగిందంటే మనకి ఎక్కడ జరిగింది? ఇక్కడ కలకత్తాలో జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మూడవ అఖిల భారత కాంగ్రెస్ సమావేశం ఎక్కడ జరిగిందంటే మనకు మద్రాసులో జరిగినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే అఖిల భారత కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొట్టమొదటి ముస్లిం ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు మొట్టమొదటి సో మొట్టమొదటి పార్సీ దేశ పార్సీ పార్సీ మతానికి చెందినవాడు అంటే మనకు దాదాబాయి నౌరోజీగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనం ఇక్కడ సో అఖిల భారత కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొట్టమొదటి ముస్లిం ఎవరంటే మనకు ఓకే బద్రుద్దీన్ త్యాబ్జీగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అలహాబాద్ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన మొట్టమొదటి ఆంగ్లేయులు ఎవరంటే మనకు జార్జ్ యూల్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి ఆంగ్లేయులు వచ్చేసరికి జార్జ్ యూల్గా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మొట్టమొదటి ముస్లిం అధ్యక్షుడు వచ్చేసరికి మనకి ఎవరు ఓకే బద్రుద్దీన్ త్యాబ్జీగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మొట్టమొదటి పార్సీ ఎవరంటే మనకు దాదాబాయి నౌరోజీ అని గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటి అధ్యక్షుడు అంటే మనకి ఎవరు డబ్ల్యూసి సో బెనర్జీ గుర్తుపెట్టుకోవాలి. ఉమేష్ చంద్ర బెనర్జీగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అఖిల భారత కాంగ్రెస్ కాంగ్రెస్ రెండవ ఆంగ్ల అధ్యక్షుడు అధ్యక్షుడు ఎవరు మనకు ఎడెన్ బర్గ్. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఎక్కడ జరిగిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించాడంటే బాంబేని గుర్తుపెట్టుకోవాలి. సో మొట్టమొదటి సో మొట్టమొదటి ఐఎన్సి సో I మొట్టమొదటి ఐఎన్సికి అధ్యక్షత వహించినటువంటి సో అధ్యక్ష ఆంగ్లేయుడు ఎవరు మనకు జార్జ్ యూలు. సో అదేవిధంగా రెండో ఆంగ్లేయుడు ఎవరంటే మనకు ఎడెన్ బర్గో గుర్తుపెట్టుకోవాలి. ఇతను సో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బాంబేలో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాగపూర్లో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మొట్టమొదటి ఆంధ్రుడు ఎవరండి? చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మనకి ఇక్కడ సో పి ఆనందాచార్యులు అంటాం. సో పనబాక ఆనందాచార్యులను గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో మనకు సో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి అంటే మొట్టమొదటి వ్యక్తి అధ్యక్షత సో ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించాడు. అతని పేరు మనకు పి ఆనందాచార్యులను గుర్తుపెట్టుకోవాలి. ఇతను వచ్చేసరికి ఎక్కడ జరిగినటువంటి సమావేశానికి అధ్యక్షత వహించాడంటే మనకు నాగపూర్లో. ఎప్పుడు జరిగింది మనకు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జరిగినటువంటి నాగపూర్ ఐఎన్సీ సమావేశానికి మన మొట్టమొదటి తెలుగు వాడైనటువంటి పి ఆనందాచార్యులు అధ్యక్షత వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో మొదటిసారి వందే మాతరం ఆలపించిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరగగా సో ఎవరి అధ్యక్షతన జరిగిందంటే మనకు దయారాం దయారాం సయాని అధ్యక్షతన జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ జరిగిందంటే మనకు ఎక్కడ జరిగిందని అడుగుతున్నాడు. ఎక్కడ జరిగింది మనకి ఇక్కడ కలకత్తాలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఆర్సి దత్ అధ్యక్షత వహించినటువంటి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అఖిల భారత కాంగ్రెస్ సమావేశం ఎక్కడ జరిగిందంటే మనకు లక్నోలో జరిగినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల రెండు అహ్మదాబాద్ అఖిల భారత కాంగ్రెస్కి సమావేశానికి అధ్యక్షత వహించిన అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు ఎవరు మనకు ఎస్ఎన్ బెనర్జీగా మనం గుర్తుపెట్టుకోవాలి. సురేంద్రనాథ్ బెనర్జీగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఐదు సో పంతొమ్మిది వందల ఐదు వారణాసి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షులు ఎవరంటే మనకు గోఖలే అండి. గోపాలకృష్ణ గోఖలేగానే మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గోపాలకృష్ణ గోఖలే వచ్చేసరికి ఎవరికి రాజకీయ గురువు అంటే మనకు సో మన జాతి పిత అయినటువంటి గాంధీ మహాత్ముడికి గాంధీ మహాత్ముడికి రాజకీయ గురిగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే బెంగాల్కు వర్తించే విధంగా స్వరాజ్ తీర్మానము ఏ అఖిల ఏ అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో ఆమోదించారంటే మనకు పంతొమ్మిది వందల ఐదు వారణాసిలో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో ఆమోదించినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమని ఇది చాలా చాలా ఇంపార్టెంట్. స్వరాజ్, స్వదేశీ బహిష్కరణ, జాతీయ విద్య వంటి తీర్మానాలు ఆమోదించిన సో కలకత్తా అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి పంతొమ్మిది వందల ఆరులో అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు దాదాబాయి నౌరోజీని గుర్తుపెట్టుకో. అంటే మనకు దాదాబాయి నౌరోజ్ నౌరోజీ వచ్చేసరికి మొత్తము మూడు ఐఎన్సీ సమావేశాలకు అధ్యక్షత వహించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అది మొట్టమొదటిసారికి ఎప్పుడు మనకు పంతొమ్మిది వందల సో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగినటువంటి సో కలకత్తా సమావేశం. అదేవిధంగా మనకు పంతొమ్మిది వందల సో ఆరులో సో పంతొమ్మిది వందల ఆరులో జరిగినటువంటి సో పంతొమ్మిది వందల ఆరులో జరిగినటువంటి ఈ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి కూడా సో మనకు దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అఖిల భారత కాంగ్రెస్ అఖిల భారత కాంగ్రెస్ అతివాదులు మితవాదులుగా చీలిపోయి చీలిపోయిన పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మనకు రాజ్ బిహారీ బోస్. అంటే మనకి ఇక్కడ పంతొమ్మిది వందల ఏడులో అంటే రాజ్ బిహారీ బోస్ రాజ్ బిహారీ బోస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి సో ఐఎన్సి సమావేశంలో సో ఇక్కడ మనకు ఇక్కడ అఖిల భారత కాంగ్రెస్ రెండు విధాలుగా విడిపోయిందండి. ఏంటంటే అతివాదులుగా అదేవిధంగా మితవాదులుగా విడిపోయినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఏడు అని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అధ్యక్షత వహించారంటే రాజ్ బిహారీ బోస్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అఖిల భారత కాంగ్రెస్ అతివాదులు మితవాదులుగా ఎప్పుడు చీలిపోయారు? ఇప్పుడే మనం ఎప్పుడు చీలిపోయారు? మనకు పంతొమ్మిది వందల ఏడు నుంచి చీలిపోయినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల తొమ్మిది లాహోర్ లాహోర్ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిందంటే మనకు మదన్ మోహన్ మాలవ్య అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మన మదన్ మోహన్ మదన్ మోహన్ మాలవ్య వచ్చేసరికి ఎప్పుడు జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించారంటే మనకు పంతొమ్మిది వందల తొమ్మిదిలో లాహోర్ సమావేశానికి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే మొదటిసారిగా జనగణమన సో మొదటిసారిగా జనగణమన ఆలపించినటువంటి పంతొమ్మిది వందల పదకొండు అఖిల భారత కాంగ్రెస్ సమావేశం ఎక్కడ జరిగింటే మన కలకత్తాలో జరిగినట్లు గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో రవీంద్రనాథ్ ఠాగూర్ రచించినటువంటి జనగణమన సో మొట్టమొదటిసారి పాడినటువంటి పంతొమ్మిది వందల పదకొండు అఖిల భారత సమావేశం ఎక్కడ జరిగినట్టు మనకు సో కలకత్తాలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే ఈ పంతొమ్మిది వందల పదకొండు అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన మనకు బిషన్ నారాయణ్ బిషన్ నారాయణ్ దార్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ బిషన్ నారాయణ్ దార్ అని గుర్తు అని బ్రెయిన్లోకి వస్తే మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? ఈయన అధ్యక్షత వహించినటువంటి సమావేశంలో మనకు జనగణ పాడినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు పద్దెనిమిది వందల తొంభై ఆరులో పద్దెనిమిది వందల తొంభై ఆరులో దయారాం సహాని అధ్యక్షత జరిగినటువంటి ఐఎన్సీ సమావేశంలో మొట్టమొదటిసారి మనకు ఏ దేని మనకు పాడారంటే మనకు వందే మాతరం పాడినట్లు మనకు గుర్తు. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. సో పద్దెనిమిది వందల తొంభై ఆరు అఖిల భారత సమావేశం వచ్చేసరికి వందే మాతరం, అదేవిధంగా పంతొమ్మిది వందల పదకొండు కలకత్తా సమావేశానికి మనకు గుర్తు రావాల్సిన జనగణమనం గుర్తు గుర్తుకు రావాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఒక్క ముస్లిం కూడా పాల్గొనని పంతొమ్మిది వందల పన్నెండు ఓకే బంకింపూర్ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది మనకు మధుకర్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ముస్లింలు అతి అధిక సంఖ్యలో పాల్గొన్న పంతొమ్మిది వందల పదమూడు కరాచీ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్ష అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు సో నవాబ్ అహ్మద్ అలీ అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో మితవాదులు అతివాదులు ముస్లిం లీగ్ ఏకమైన అఖిల భారత కాంగ్రెస్ సమావేశం పంతొమ్మిది వందల పదహారులో ఎక్కడ జరిగిందంటే మనకు లక్నోలో జరిగినట్టుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, లక్నోలో జరిగినట్టు సమావేశం. అంటే ఇక్కడ సో అఖిల భారత కాంగ్రెస్ వచ్చేసరికి అతివాదులు అదేవిధంగా మితవాదులు ఎప్పుడు విడిపోయాయంటే పంతొమ్మిది వందల ఏడు. సో పంతొమ్మిది వందల ఏడు ఏడు జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో విడిపోయి అప్పుడు అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు ఎవరు మనకి ఇక్కడ సో రాస్ బిహారీ ఘోష్ అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకి ఇక్కడ పంతొమ్మిది వందల పదహారులో లక్నో సమావేశంలో ఈ అతివాదులు మితవాదులు అదేవిధంగా మనకు ముస్లిం లీగ్ కలిసినట్లు గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో పంతొమ్మిది వందల పదహారు లక్నో అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు ఎవరు మనకు అంబికా చరణ్ మజుందార్. చాలా చాలా ఇంపార్టెంట్. సో అంబికా ఏసీ మజుందార్ అంటామండి. అంటే మనకి ఇక్కడ పంతొమ్మిది వందల పదహారు లక్నో సమావేశం ఎవరి అధ్యక్షతన జరిగిందంటే మనకు ఏసీ మజుందార్ అధ్యక్షతన జరిగినట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ సమావేశం సందర్భంగానే మనకు అతివాదులు అదేవిధంగా మితవాదులు అదేవిధంగా ముస్లిం లీగ్ సో కలిసికట్టుగా సో ముందుకు నడవడానికి అంగీకరించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో మొట్టమొదటి సో మొట్టమొదటి మహిళ సో మహి మహిళ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షతరాలు ఎవరంటే మనకు అనీ బీసెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా important. So New India, Commonweal అనే పత్రికలను గుర్తు రాగానే మనకు గుర్తు రావాల్సినటువంటి వ్యక్తి ఎవరంటే మనకు సో అని ఎవరు మనకి ఇక్కడ అనీ బీసెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల పదిహేడు కలకత్తా అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన మనకు ఎవరు మనకు ఎవరు మనకు అని బీసెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో ఐఎన్సీ సమావేశానికి మొట్టమొదటి అధ్యక్షురాలు ఎవరంటే మనకు ఎవరు మన అని బీసెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఏ సమావేశానికి ఈమె అధ్యక్షత వహించిందంటే పంతొమ్మిది వందల పదిహేడు జరిగినటువంటి కలకత్తా ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై అండి. సో పంతొమ్మిది వందల ఇరవైలో సో గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభించుటకు అనుమతించినటువంటి కలకత్తా ప్రత్యేక సమావేశానికి అధ్యక్షత వహించడం మనకు లాలా లజపతి రాయని గుర్తుపెట్టుకు. ఇతను మనం ఏమంటాం పంజాబ్ కేసరి అంటామండి. చాలా చాలా ఇతను ఇతని చేత రచించిన గ్రంథం ఏంటంటే unhappy India. So unhappy India అనే గ్రంథం ఎవరు రచించారని మనకు లాలా లజపతి రాయ్ రచించినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను ఎప్పుడు ఎప్పుడు ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించారంటే సో మనకు తెలుసు పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమం చేయడానికి సో పూనుకున్నాడు. సో దాన్ని సో దాన్ని ఆమోదించడానికి ప్రత్యేకంగా పంతొమ్మిది వందల ఇరవైలో సో ప్రత్యేక ఐఎన్సీ సమావేశం జరిగింది. ఈ ఐఎన్సీ సమావేశానికి ఎవరు అధ్యక్షత జరిగిందంటే మనకు లాలా లజపతి రాయ్ అధ్యక్షత జరిగినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో పంతొమ్మిది వందల ఇరవై అఖిల భారత కాంగ్రెస్ వార్షిక సమావేశం నాగపూర్లో ఎవరు అధ్యక్షత జరిగిందంటే మనకు సో విజయ సో విజయ రాఘవాచార్య. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. సో పంతొమ్మిది వందల ఇరవైలో సో మనకు ఎక్కడ జరిగింది? నాగపూర్లో జరిగింది. దానికి వచ్చేసరికి మనకు అధ్యక్షుడు సో అధ్యక్షుడు ఎవరంటే మనకు విజయ రాఘవాచార్యని గుర్తుపెట్టారు. అదే మనకు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నాగపూర్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరంటే మనోడు ఎవరు మనకు పి ఆనందాచార్యని గుర్తుపెట్టారు. ఈ రెండు బిట్లు మనకు కంపారిజన్ చేసుకొని చదువుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆమోదించిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశము సో ఎక్కడ జరిగిందంటే మనకు పంతొమ్మిది వందల ఇరవై నాగపూర్ సో నాగపూర్ సమావేశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ నాగపూర్ సమావేశానికి అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరంటే మనకు విజయ రాఘవాచార్యని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అహ్మదాబాదు, పంతొమ్మిది వందల ఇరవై రెండు గయా అఖిల భారత కాంగ్రెస్ సమావేశాలకు అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు సిఆర్ దాస్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఎక్కడ జరిగింది? అహ్మదాబాద్లో జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఎక్కడ జరిగింది? మనకు గయాలో జరిగింది. ఈ రెండు అఖిల భారత కాంగ్రెస్ సమావేశాలకు అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు సిఆర్ దాస్ అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. చిత్తరంజన్ దాస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇతనే స్వరాజ్ పార్టీని స్థాపించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అతి చిన్న వయసులో అఖిల భారత కాంగ్రెస్ కాంగ్రెస్ కు అధ్యక్షులైన వారు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఇక్కడ ఇప్పుడు మనం చూస్తుంటాం, ఈ చూసిన వారందరిలో కల్లా అతి చిన్న వయసులో మనకు అఖిల భారత సమావేశానికి సో అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరంటే మనకు మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని ఆజాద్ వచ్చేసరికి మనకు సో ఇక్కడ అతి చిన్న వయసులో మనకు సో ఐఎన్సి సమావేశానికి అధ్యక్షుడైనటువంటి వ్యక్తిగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఆంధ్ర ప్రాంతంలో జరిగిన ఏకైక అఖిల భారత కాంగ్రెస్ సమావేశం అంటే కాకినాడ సమావేశము పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎవరి అధ్యక్షతన జరిగిందంటే మనకు మహమ్మద్ అలీని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఐఎన్సి సమావేశం వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక చోట జరిగింది. ఎప్పుడు జరిగింది? మనకు పంతొమ్మిది వందల ఇరవై మూడు కాకినాడలో జరిగింది. అయితే ఈ పంతొమ్మిది వందల ఇరవై మూడు జరిగినటువంటి కాకినాడ ఐఎన్సి సమావేశానికి అధ్యక్షతన ఎవరి అధ్యక్షతన జరిగిందంటే మనకు మహమ్మద్ అలీని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో గాంధీజీ అధ్యక్షత వహించిన ఏకైక అఖిల భారత కాంగ్రెస్ సమావేశము పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఎక్కడ జరిగిందంటే మనకు కర్ణాటకలోని బెల్గాం అని గుర్తుపెట్టారు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో గాంధీజీ వచ్చేసరికి కేవలం ఒకే ఒక అఖిల భారత సమావేశానికి అధ్యక్షత వహించాడు. అది ఎక్కడ జరిగినటువంటి ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించారంటే మనకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జరిగినటువంటి బెల్గాం సమావేశానికి అధ్యక్షత వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో అఖిల భారత కాంగ్రెస్ కు అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే ఎవరు? మనకి ఇక్కడ సరోజిని నాయుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ జరిగింది? వీరికి పంతొమ్మిది వందల ఇరవైలో జరిగినటువంటి కాన్పూర్ సమావేశం. అంటే మనకి ఇక్కడ సో అంటే మన గాంధీ గాంధీ అనగానే మనకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఓకే బెల్గాం సమావేశం గుర్తు రావాలి. సో నెక్స్ట్ ఐఎన్సీ సమావేశమైనటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది? కాన్పూర్లో జరిగినటువంటి ఈ ఐఎన్సీ సమావేశానికి సో అధ్యక్షత వహించినటువంటి సో భారతీయ మహిళ ఎవరంటే మనకు సరోజిని నాయుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అఖిల భారత కాంగ్రెస్ కార్యకర్తలు లేదా నాయకులు ఖద్దరు ధరించుట ఏ ఏ సమావేశం నుంచి తప్పనిసరి చేశారంటే మనకు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జరిగినటువంటి గోహతి అఖిల భారత సమావేశం సందర్భంగా. అంటే మనకి ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఆరు సో గోహతి ఐఎన్సి సమావేశం సందర్భంగా ఎవరైతే మనకు ఈ అఖిల భారత కాంగ్రెస్ సమావేశాలు అటెండ్ అవుతారో వారందరూ వారందరూ తప్పనిసరిగా దేన్ని ధరించాలి? ఖద్దరు ధరించే విధంగా మనకు సో మనకు రూల్స్ పెట్టినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చాలా చాలా సైమన్ కమిషన్ బహిష్కరణ నిర్ణయం తీసుకున్నటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఎక్కడ జరిగింది? ఇది ఆవడి. ఆవడి అంటే మనకు మద్రాసును. సో ఆవడి అఖిల భారత కాంగ్రెస్ సమావేశాన్ని అఖిల భారత సమావేశానికి అధ్యక్షత వ్యవహరించారంటే మనకు ఎవరు? మనకు ఎంఏ అన్సార్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సైమన్ కమిషన్ ఎప్పుడు విధించాడు? పంతొమ్మిది వందల ఇరవై ఏడు విధించినటువంటి ఈ సైమన్ కమిషన్ కమి ఈ సైమన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలను బహిష్కరించడానికి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆవడి, సో అది ఎక్కడుంది మనకు మద్రాసులో ఉన్నటువంటి ఆవడి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు ఎంఏ అన్సార్ అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కలకత్తా అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత ఎవరు వహించారంటే మనకు మోతీలాల్ నెహ్రూగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సో ఐఎన్సీ సమావేశం ఎక్కడ జరిగింది? మనకు లాహోర్లో జరిగింది. ఈ లా సారీ కలకత్తాలో జరిగింది. ఈ కలకత్తాలో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత ఎవరు వహించారని మనకు ఎవరు మనకు సో మోతీలాల్ నెహ్రూ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వ్యవహరించడం మనకు జవహర్లాల్ నెహ్రూ అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఐఎన్సీ సమావేశం ఎక్కడ జరిగింది? మనకు లాహోర్లో జరిగింది. ఈ లాహోర్లో జరిగినటువంటి ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించిన మనకు సో జవహర్లాల్ నెహ్రూ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సో కరాచీ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షతను ఎవరు వహించడం మనకు వల్లభాయ్ పటేల్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మరి వల్లభాయ్ పటేల్ సరికి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆ కరాచీ సో కరాచీలో జరిగినటువంటి ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సామ్యవాదం అనే పదము మొట్టమొదటిసారిగా నిర్వచించినటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఆరు లక్నో అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత ఎవరు వహించారని మనకు జవహర్లాల్ నెహ్రూ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో సో ఫైజాపూర్, ఇది ఎక్కడుంది? ఫైజాపూర్ అనేది మహారాష్ట్రలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫైజాపూర్ అనే గ్రామంలో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత ఎవరు వహించడం మనకు జవహర్లాల్ నెహ్రూ వహించినట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ గుర్తుపెట్టాలి. మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ అంటే సో మనకు ఉన్నటువంటి జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో కేవలం ఒకే ఒక చోట మనకు గ్రామీణ ప్రాంతంలో జరిగింది. అది ఎక్కడ మనకు పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఉన్నటువంటి ఫైజాపూర్లో జరిగినట్లు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫైజాపూర్ ఎక్కడ ఉంది? మనకు మహారాష్ట్రలో గుర్తుపెట్టుకోవాలి. దీనికి అధ్యక్షత వహించిన వ్యక్తి మనకు జవహర్లాల్ నెహ్రూ అనే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో మనకు కేవలం ఒకే సో ఒకే ఒక గ్రామీణ ప్రాంతంలో జరిగినటువంటి ఐఎన్సీ సమావేశం వచ్చేసరికి పంతొమ్మిది వందల ముప్పైలో జరిగినటువంటి ఫైజాపూర్ సమావేశం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడుంది? మహారాష్ట్రలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దీనికి అధ్యక్షత ఎవరి అధ్యక్షత జరిగిందంటే మనకు జవహర్లాల్ అధ్యక్షతన జరిగినట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఇక్కడ సో మొదటిసారిగా సో మొదటిసారిగా ప్రణాళిక సంఘమును డిమాండ్ చేసినటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది హరిపుర సో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది హరిపుర అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే మనకు సుభాష్ చంద్రబోస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. సుభాష్ చంద్రబోస్ వచ్చేసరికి రెండు ఐఎన్సీ సమావేశాలకు అధ్యక్షత వహించాడు. ఒకటి ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది హరిపురలో హరిపుర సమావేశ ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించాడు. నెక్స్ట్ అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సో త్రిపురి సమావేశానికి కూడా ఇతనే అధ్యక్షత వహించాడు. ఎవరు మనకు ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఓకే త్రిపురి సమావేశంలో గాంధీజీ తన సో తన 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 అభ్యర్థికి ఎవరు నిలబెట్టారంటే మనకు ఎవరిని పట్టాభి సీతారామను నిలబెట్టడం జరిగింది. అతన్ని ఓడించి సుభాష్ చంద్రబోసు తిరిగి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది హరిపుర కాంగ్రెస్ సమావేశానికి ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించినట్లుగా మన అంటే గెలిచి అధ్యక్షత వహించినట్లుగా మన ఎగ్జామినేషన్ పైన గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించి చూడండి ఇక్కడ. సో గాంధీ అభ్యర్థి అయినటువంటి పట్టాభి సీతారామయ్యను ఓడించి సుభాష్ చంద్రబోసు ఏ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం మనకు ఏ అధ్యక్షత వహించాడు అని అడుగుతున్నాడు. ఏ సమావేశానికి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఉన్నట్టు జరిగినట్టు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జరిగినటువంటి త్రిపురి ఐఎన్సీ సమావేశంలో ఇతను సో గాంధీజీ తన అభ్యర్థి అయినటువంటి పట్టాభి సీతారామయ్యను ఓడించి సో మనకు అధ్యక్షుడు అయినట్లు ఎవరు మనకు సుభాష్ చంద్రబోసు అధ్యక్షుడు అయినట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే వ్యక్తిగత సత్యాగ్రహము ప్రారంభించుటకు ఆమోదం లభించినటువంటి సో రాయ్గర్ అఖిల భారత కాంగ్రెస్ సమావేశం సో పంతొమ్మిది వందల నలభైలో ఎవరి అధ్యక్షతన జరిగింది? ఎవరి అధ్యక్షతన మనకు మౌలానా అబుల్ కలాం ఆజాద్ అధ్యక్షతన జరిగినట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనగానే మనకు గుర్తురావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సో అఖిల భారత సమావేశానికి అధ్యక్షత అతి చిన్న వయసులో అతి పిన్న వయసులో అధ్యక్షత వహించిన వ్యక్తి వచ్చేసరికి మనకు మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు అఖిల భారత కాంగ్రెస్కు అధ్యక్షత ఎవరున్నారంటే మనకి ఏవి మనకు జేబీ కృపాల్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు సో అఖిల భారత కాంగ్రెస్ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరంటే మనకి ఇక్కడ జేబీ కృపాల్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జైపూర్ అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు అని అడుగుతున్నాడు. ఎవరు మనకి ఇక్కడ పట్టాభి సీతారామయ్య అని గుర్తుపెట్టుకోవాలంటే మనకు పట్టాభి సీతారామయ్య కానీ రెండు ఐఎన్సీ సమావేశాలు గుర్తు రావాలండి. ఒకటి మనకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది త్రిపురి ఐఎన్సీ సమావేశం గుర్తు రావాలి. అదేవిధంగా మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జైపూర్ ఐఎన్సీ సమావేశం కూడా గుర్తు రావాలి. ఫైనల్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అఖిల భారత కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి ఎవరంటే మనకు తెలుగు వ్యక్తి పట్టాభి సీతారామయ్య అని గుర్తు రావాలి. ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు ఇంపార్టెంట్ మనకు ఐఎన్సీ సమావేశంలో. ఒకటంటే మనకి ఇక్కడ పి ఆనందాచార్యులు, అదేవిధంగా మనకు పట్టాభి సీతారామయ్య ఇద్దరు వచ్చేసరికి మనకు ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షులుగా పనిచేసినటువంటి వ్యక్తులకు మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టాలి. ఇవి మనకు సో మోడర్న్ హిస్టరీలో భాగంగా సో మనము సో ఐఎన్సీ సమావేశాలకు ఐఎన్సీ సమావేశాల మీద గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. వచ్చే వీడియోలో మనము మోడర్న్ హిస్టరీకి సంబంధించినటువంటి మరికొన్ని విషయాల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.